మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు? ఓటింగ్ సరళి ఎలా ఉంది? ఏ పార్టీ గెలవబోతోంది? ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారు? ఏపీలో సంక్షేమానికి జనాలు జై కొట్టారా? అభివృద్ధికి ఓటేశారా? ఈసారి ఓటరు నాడి ఎలా ఉంది? ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయంటూ పోలింగ్ నాటి నుంచి ఒకటే ఉత్కంఠ. అయితే ఆ ఉత్కంఠకు ఎగ్జిట్ పోల్స్ తెరదించాయి. పార్టీలతో పాటు ప్రజలు ఎదురు చూస్తున్న ఎగ్జిట్ పోల్స్ రానే వచ్చాయి. ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలతో పాటు తెలంగాణ లోక్సభ, దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ను ఓసారి చూద్దాం.
వైఎస్ఆర్సీపీ మరోసారి అధికారంలోకి రాబోతుందని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ తేల్చాయి. లోక్సభ ఫలితాలలోనూ వైసీపీకి మెజారిటీ స్థానాలు వస్తాయని అంచనా వేశాయి. ప్రజా చాణక్య ఎగ్జిట్ పోల్స్ ప్రకారం వైసీపీకి 110 నుంచి 120 సీట్లు, టీడీపీకి 55 నుంచి 65 సీట్లు వస్తాయని, కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవదని తెలిపింది. ఆత్మసాక్షి ఎస్ఏఎస్ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం వైసీపీకి 98 నుంచి 116 సీట్లు, టీడీపీకి 59 నుంచి 77 సీట్లు, ఇతర పార్టీలు ఖాతా తెరవవని తెలిపింది. ఆపరేషన్ చాణక్య ఎగ్జిట్ పోల్స్ ప్రకారం వైసీపీకి 95 నుంచి 102 సీట్లు, టీడీపీకి 64 నుంచి 68 సీట్లు వస్తాయని అంచనా వేసింది. కాంగ్రెస్ పార్టీ ఖాతా తెరవదని పేర్కొంది. పోల్ స్ట్రాటజీ కూడా వైసీపీకి పట్టం కట్టింది. వైసీపీకి 115 నుంచి 125 సీట్లు, టీడీపీకి 50 నుంచి 60 సీట్లు, ఇతర పార్టీలు కూడా ఖాతా తెరవవని జోస్యం చెప్పింది. అగ్నివీర్ ఎగ్జిట్ పోల్స్ కూడా వైసీపీకే జై కొట్టింది. వైసీపీకి 124 నుంచి 128 సీట్లు వస్తాయని తెలిపింది. టీడీపీకి 46 నుంచి 49 సీట్లు వస్తాయని పేర్కొంది. అగ్నివీర్ ఎగ్జిట్ పోల్ కూడా కాంగ్రెస్కు ఒక్క సీటు రాదని తెలిపింది. ఏబీపీ సి ఓటర్ ఎగ్జిట్ పోల్ కూడా వైసీపీకి మళ్లీ అధికారం వస్తుందని అభిప్రాయపడింది. వైసీపీకి 97 నుంచి 108 సీట్లు, టీడీపీకి 67 నుంచి 78 సీట్లు వస్తాయని పేర్కొంది. ఇక కాంగ్రెస్కు డిపాజిట్లు దక్కవని అంచనా వేసింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.